దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 3. ఈరోజు వాక్య భాగము: నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కీర్తన 16:11 వచనం. మనము దేవుని సన్నిధిలో జీవించు కొలది మన సంతోషము విస్తరిల్లుచుండును. సంపూర్ణ సంతోషము లభించు స్థలమిదే. తమ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవని సాక్ష్యమియ్యగల అనేకులు కలరు. అయితే దేవుని సన్నిధిలో సదా జీవించుచున్నామని మాత్రము వారు చెప్పజాలరు. దేవుని బిడ్డలతో నివసించుట సాధ్యమే, వారితో కూడి ఆరాధించుట సాధ్యమే. అయితే ప్రభువుతో లేశమాత్రమైనను సంబంధము లేక ఉండవచ్చును. ప్రార్థనా కూటముల్లో కూర్చుండవచ్చును, అయినను ప్రభు సాన్నిధ్యమును ఎరగకుండవచ్చును. ఆయన సహవాసమునందు ఉండునది లేనిది కూడా తెలియక ఉండవచ్చును. ఆయన సన్నిధి గుర్తింపు నీకు లేని యెడల నీకు సంపూర్ణ సంతోషము లేదు. దీనికి అనేక కారణములు ఉండవచ్చును. నీ సొంత తప్పు కూడా అయి ఉండవచ్చును. దేవుని బిడ్డగా ఆయన ఎదుట నీ హృదయము పవిత్రముగాను నీ మనస్సాక్షి సరైనదిగాను ఉండిన యెడల ఆయన సన్నిధిని గ్రహించి తెలుసుకొని తప్పక అనుభవించగలుగుదువు. ప్రేమగల సజీవుడైన దేవుడు తన సన్నిధి యందు జీవించు రహస్యమేమిటో తన ప్రజలు తెలుసుకొనవలనని ఉద్దేశించి ఉన్నాడు. గనుక నీవది తెలుసుకొనవలనన్నదే మా ప్రార్థన. Praise the Lord.